ప్రపంచం గుర్తించిన మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని, ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జై భీమరావు పార్టీ జిల్లా కన్వీనర్ వెంకటయ్య అన్నారు. అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏడుకొండలు, సుధాకర్, రవి, వెంకటేశ్వర్లు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులందరూ కూడా జై భీములు తెలుపుకుంటున్నాం. ఈ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించే దానికోసరంగా ఇక్కడికి మనం వచ్చినాం. సోదరులారా, ఈ రోజుతో పోయేది కాదు ఇది. ప్రపంచం ఉన్నంత వరకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి దేశాల్లో కూడా విర్రవీగుతున్నాడు. ప్రతి దేశాల్లో కూడా ఆయన విగ్రహం ఉంది. కానీ మనమే ముందుకు రావడం లేదు. ఎందుకంటే మన నాయకులందరూ కూడా మనకు ఆ ఉద్యో ఆ ఉద్యోగం ఇస్తాము, ఈ ఉద్యోగం ఇస్తాము, ఆ బెనిఫిట్లు ఇస్తాము, ఈ బెనిఫిట్లు ఇస్తామని రకరకాలుగా చెప్పి మన నోట్లో బొట్టనేలు వేసుకొని మనం చీక్కుంటూ గమ్ముగా ఉన్నాం. ఆఖరాకి మనం ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ ఏదైనా అడుగుతామనే తలకి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నీది రెడ్డి కులం, నీది కమ్మ కులం, నీది నాయుడు కులం, ఇది ఎస్సీ కులం అంటూ నీది ఒక పార్టీ, నాది ఒక పార్టీ అని చెప్పి మనం వాళ్ళందరినీ భ్రమల్లో పెట్టేసి మనం ఒకరినొకరిని కలవనీయకుండా గందరగోళం చేస్తున్నారు. మరి ఇటు అంటికి కూడా మనం చరణగీతం పాడాలంటే మనం అంతా ఐకమత్యంతో ఉండాలని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. నేను జై భీమ్ భారత పార్టీ తరఫున ఇన్ నెల్లూరు ఇన్ఛార్జిగా మీ అందరికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మీకు ఏది కావాలన్నా కూడా నా వల్ల ఏదైనా ఉపయోగం ఉంటే కంపల్సరీగా మీరు నన్ను కలవండి. నా వల్ల మీకు ఏదైనా కావాల్సి ఉంటే తప్పకుండా నేను చేస్తానని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ప్రతి కార్యక్రమానికి మనం ముందుండాలి. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా మంచి డ్రెస్లో ఉంటాడు. మరి మనం కూడా ఎందుకు ఉండకూడదు? ఈసారి ప్రతి ఒక్కరు కూడా మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మంచి డ్రెస్, ఆయన వేసుకున్న డ్రెస్సులే మనం వేసుకోవాలి. ఎవరికి మనం తగ్గాల్సిన అవసరం లేదు, ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. దేశంలో అందరికన్నా తెలివిగల వాళ్ళ మనమే. వాళ్ళు ఏదో అనుకుంటారు, వాళ్ళు తెలివిగల వాళ్ళని. ఇక్కడ మైనార్టీ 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 అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. మైనార్టీస్ అందరూ బాగున్నారు. మైనార్టీ ఎవరంటే రెడ్లు మైనార్టీలు, బ్రాహ్మణుల మైనార్టీలు, ఇంకా బడుగు వర్గాలందరూ కూడా మెజార్టీ వాళ్ళు. మెజార్టీ వాళ్ళు ఎవరు బాగలేరు, మైనార్టీ వాళ్ళే బాగున్నారు. కాబట్టి ఆయన చెప్పింది మైనార్టీలే చేస్తున్నారు. ఈ రోజు అలా కాకుండా మన బడుగు వర్గాలందరూ కూడా బాగుండాలంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా బాగుండాలంటే మనం ఐకమత్యంతో అన్నీ సాధించుకోవాలా. మనం కొట్లాటకు పోవాల్సిన అవసరం లేదు. మనకు అంబేద్కర్ ఇచ్చింది ఒకటే ఓటు హక్కు. ఈ ఓటు హక్కును కానీ ఉపయోగపెట్టుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాధికారాన్ని మనం చేజిక్కించుకుంటాం. రాజ్యాన్ని మన చేతిలో పెట్టుకుంటాం. పాలకులు మనం, పాలకులు వాళ్ళు అవ్వాలని చెప్పి మీ అందరి సమూహంగా నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ జై.